హాయ్ హలో అండి, మళ్ళీ ఇంకో సలాడ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది ఎన్ని రకాల సలాడ్లు చేస్తుంది అనుకుంటున్నారా? చాలా చాలా సలాడ్లు అండి. ఏమిటండి, మనకు ఒక్క 2-3 రకాలు మనం చేసామంటే దాని నుంచి ఒకదాని నుంచి ఒకదాన్ని అన్నీ మనకు వచ్చేస్తూ ఉంటాయి. చూసారా, అవన్నీ ట్రై చేస్తా. చాలా సింపుల్గానే ఉంటాయండి. అందులో మనం వండేది కూడా ఏం లేదు కదా, అందరు తప్పకుండా ట్రై చేయొచ్చు. చూసారా, ఇవాళ దేంతో చేస్తున్నాను అనేది శనగలు, మామూలు మనం నల్ల శనగలు ఉంటాయి కదా, బ్రౌన్ కలర్వి, ఆ శనగలతో చేస్తున్నాను. ఆ శనగలతో ఎలాగా అనుకుంటున్నారా? అవి ముందు రోజు నైట్ నానబెట్టేశాను. పొద్దున్నే కొంచెం కుక్కర్లో కొంచెం సాల్ట్ వేసి ఉడికించి పెట్టుకున్నాను అనమాట. చూడండి, శనగలు వేస్తున్నాను ఫస్ట్. ఈ శనగలు కూడా చాలా మంచిదండి, బాగా హై ప్రోటీన్. ఈ సలాడ్స్ అన్నీ కూడా మనము భోజనంలో అనేసరికి ప్రోటీన్ హై ప్రోటీన్ ఉండే ఫుడ్ తీసుకోవాలి. హై ప్రోటీన్ ఏం తీసుకోగలం? తీసుకుంటే నాన్ వెజ్ వాళ్ళైతే చికెన్, ఎగ్స్ అవి తీసుకుంటారు. వెజిటేరియన్స్ అయితే అవి తీసుకోలేరు కదా. అప్పుడు అందరికీ కామన్గా ప్రోటీన్ ఉండే ఫుడ్ అంటే ఇలాంటి సలాడ్లు అనమాట. సలాడ్లు ఈ గింజలు వేస్తున్నాం కదా, అంటే అచ్చగా కూరగాయలు కాకుండా ఈ గింజలు యాడ్ చేయటం వలన మనకి బాగా ప్రోటీన్ మంచిగా దొరుకుతుంది. ప్రోటీన్ వెజిటబుల్స్లో ఫైబర్ ఉంటుంది, మనకు కావాల్సిందవే కదా. కార్బోహైడ్రేట్స్ అవి కూడా మనకి కావాలి కొంత. అందుకని అన్నీ ఉండేలాగా సలాడ్ చూడండి, ఫుల్గా మనకి ఏమేం కావాలో అన్నీ అందులో ఉంటాయి. అందుకని మనకి చాలా చాలా హెల్తీ అనమాట. డైట్ చేసే వాళ్ళకి, వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి ఇంకా చాలా మంచిది. షుగరు, బీపీ కూడా కంట్రోల్ అవుతుంది. చూసారా, శనగలు వేసిన తర్వాత స్వీట్ కార్న్ ఉడికిచ్చి అవి వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగినవి, టమాటా ముక్కలు. ఇవి ఎచ్చగా వెజిటబుల్స్తో కొందరు చేసుకుంటారు, దానివల్ల మనకి ఏమి అంత ఉపయోగం ఉండదండి. ఇవి గింజలు పడినప్పుడే మీకు ఆ ప్రోటీన్ అనేది మనకి బాగా వస్తుంది. ఈ ప్రోటీన్తో పాటు తింటున్నాం కాబట్టి ఇంకా కొన్నిట్లో నేను ఇంకా ఇవి కూడా యాడ్ చేస్తున్నాను కదా, పన్నీర్ కూడా. ప్రోటీన్ ఉండే ఫుడ్ హాఫ్, ఒక మన ప్లేట్లో 50% ప్రోటీన్ ఉండాలి, 1/4% ఫైబరు, క్వార్టర్ కార్బోహైడ్రేట్స్. అన్నీ ఈక్వల్గా ఉండే ఫుడ్లు మనం ప్రతిదీ తీసుకోవాలంటే కుదరదు కదా. మామూలు భోజనాల్లో అన్నీ రావు, ఎక్కువ ఉండవు అందులో. అదే ఇలా తీసుకున్నాం అనుకోండి, రోజు ఒక్క పూట బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ ఏదో ఒక పూట ఇలా తీసుకున్నాం అనుకోండి, మనకు అన్నీ దొరుకుతాయి దీనిలో. అంటే బ్యాలెన్స్డ్ డైట్ మనం తినగలుగుతాం. ఇదిగో పన్నీర్ వేస్తున్నాను చూడండి. ఆ గింజల్లోనూ ప్రోటీన్ ఉంటుంది, ఈ పన్నీర్లో కూడా ప్రోటీన్ ఉంటుంది. పన్నీర్ ఏం ఫ్యాట్ ఏం కాదులేండి, కొంచెం వేసుకుంటాం మనం. ఇంతమందికి కలిపి ఒక స్లైస్ వేస్తాము. పెద్దగా ఇంకా ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు, లేదంటే ఇలా తురిమి వేసుకోవచ్చు, లేదంటే మెత్తగా ఇలా స్మాష్ చేసినా కూడా అయిపోతుంది. చూడండి, పన్నీర్ వేసాను. ఆ చీజ్ కొందరు వేసుకుంటారు. చీజ్ కంటే కూడా పన్నీర్ టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. గుడ్ ఫ్యాటే ఉంటుంది, అదేమి బ్యాడ్ ఏం కాదు. కొంచెం హై క్యాలరీ ఉంటుంది, అందుకని కొంచెం కొంచెం వేసుకుంటే పర్వాలేదు. ఇప్పుడు దీనిలో మనకు సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అంటే గింజలు కొంచెం సాల్ట్ వేసి ఉడికిచ్చాను, అది చూసుకొని మనం వేసుకోవాలి, లేదంటే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. ఇది మిరియాల పొడి.
వీటిలో మీరు తినగలిగితే పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. అది మళ్ళీ పిల్లలు పెట్టినప్పుడు కారం కారం అంటారు మిరపకాయ నోటి తగిలితే, అందుకని చెప్పి నేను అది వేయకుండా, అంటే ఇంట్లో అందరం తింటాం అందుకని చెప్పి మిరపకాయ ఎవరికైనా తగిలిన మా వారికి తగిలినా కూడా తిడతారండి. అందుకని చెప్పి పచ్చిమిరపకాయ లేకుండా ఇలా పెప్పర్ పౌడర్ మాత్రం వేసుకుంటున్నాను. తర్వాత చివరిగా ఒక నిమ్మకాయ చెక్క పిండుకుంటున్నాను. నిమ్మకాయ పిండుకుంటే ఇంకా ఆ టేస్ట్ పెప్పరు చక్కగా నిమ్మకాయ కలిస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి హెల్త్కి హెల్త్ కూడా వస్తుంది. చూసారా, హెల్తీగా టేస్టీగా ఇలా చేసుకొని రోజులో ఒక్కసారి ఇలా చేసుకున్నాం అనుకోండి, మిగతా టైంలో మీ ఇష్టం వచ్చినవి తినొచ్చు కదా. బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ ఇలా తిన్నారంటే మిగతా లంచ్ ఇంకా 2 మీల్స్ ఉంటాయి కదా, అవి మన ఇష్టం వచ్చినట్లు తినొచ్చు. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని వీటిని మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా మంచి సలాడ్ రెడీ అయిపోతుంది. ఎంత కలర్ఫుల్గా కూడా ఉంది చూసారా, ఎంత అట్రాక్షన్గా ఉంది. ఇలా చూస్తుంటే మనకి అప్పుడప్పుడే తినేసేయాలనిపిస్తుంది. అనిపిస్తుందా లేదా? మీకు అనిపించట్లేదా? తినేయాలని అనిపిస్తుంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, తొందరగా ఇప్పుడే నానబోసుకోండి. నానిన తర్వాత చక్కగా వండుకొని తినేసేయండి. మీ గింజలు ఒక్కటే కదా ఉండేది ఉడికిచ్చేది, మిగతాది ఏం ఉడికించాల్సిన పని లేదు, అన్నీ పచ్చి వేస్తున్నాం. కొంచెం ఇవి స్వీట్ కార్న్ మాత్రం లైట్గా బాయిల్ చేసుకుంటున్నాం అంతే, మిగతా అన్నీ డైరెక్ట్గా వేసేసేయటమే. ఉల్లిపాయలు కూడా పచ్చి అలా వేస్తేనే ఆ టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు టమాటాలు అన్నీ అలా క్రంచీగా మనకి తగులుతా చాలా బాగుంటుంది. ఇంకా చాట్ మసాలా కూడా వేసుకోండి, ఇంకా చట్పటాగా చాలా బాగుంటుంది. చూసారా, ఇన్ని రకాలు వేసుకొని ఇంత హెల్తీగా తింటుంటే మనకి ఇంకా హెల్త్ బాగుండక ఏముంటుందండి కదా. చాలా చాలా బాగుంది కదా. తప్పకుండా మీరు కూడా చేసుకొని ఎలా ఉంది అనేది నాకు కొంచెం ఫీడ్బ్యాక్ ఇస్తే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.